ఇలాంటి వాళ్ళు ఎన్ని నిరసన కార్యక్రమాలు తెలిసినా కానీ బీజేపీ ఒక క్లారిటీతో ఉన్నట్టు స్పష్టంగా అనిపిస్తూ ఉంది. మావోయిస్టులు లేకుండా చేయాలన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నట్టు కనిపిస్తూ ఉంది కదా.
మావోయిస్టులు ఏం చేస్తున్నారండి? మావోయిస్టులు ఏం చేస్తున్నారు? మీలాగా కంపెనీలు అవన్నీ కూడా సంపాదిస్తున్నారా? ఆస్తులు సంపాదిస్తున్నారా? వాళ్ళు మొత్తము అన్ని రకాల సుఖాలను వదిలేసి వాళ్ళు నిస్వార్థంగా ప్రజల కోసము పోరాటాలు చేస్తున్నారు. వాళ్ళు దేశ ప్రజల సంపద కోసము పోరాటాలు చేస్తున్నారు. పేదరికము ఉండకూడదని పోరాటాలు చేస్తున్నారు. అన్యాయం ఉండకూడదని పోరాటాలు చేస్తున్నారు. అత్యాచారాలు ఉండకూడదని పోరాటాలు చేస్తున్నారు. ఈ ప్రజలపైన హత్యాకాండ ఆపాలని పోరాటం చేస్తున్నారు. వాళ్ళు ఎప్పటికీ సూర్యచంద్రులు ఉన్నంత వరకు వాళ్ళ ఆశయాలు, వాళ్ళ పోరాటాలు ఎప్పటికీ నశించిపోవు. అవి ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటాయి. సూర్యచంద్రులు ఉన్నంత వరకు, దోపిడీ ఉన్నంత వరకు ఈ పోరాటాలు కొనసాగుతాయి. వాళ్లకు చరిత్ర అదే చెప్తది. వాళ్ళు భవిష్యత్తులో అదే వాళ్ళు రుచి చూడబోతారు. ప్రజా పోరాటాల ప్రభావాన్ని వాళ్ళు రుచి చూడబోతారు అని తెలియజేస్తున్నాము.
Okay, thank you madam.